ఇంకో ఈ అందగత్తను కూడా పంపించాలి.
షబ్బా వచ్చి ముద్దు అమ్మా. ఏ
సరే సరే సరే.
ఏం చేస్తున్నావు అబ్బా?
అబ్బా నచ్చదు కూడా.
ఏ ఏ
పిల్ల నా కోసమే పుట్టింది అందగత్త. మరి మా అమ్మ ఒక్కతే ఉంది, మా అమ్మతో నేను ఆడుకుంటా ఉండాలి అని చెప్పేసి నా కోసం పుట్టి పెరిగిందంట, పెద్దయిందంట.
హడి ఎవరు మరి? హనీ హనీ.
అనమ్మ కూడా నా కోసమే పుట్టింది. వీళ్ళందరూ నా కోసమే పుట్టారు, అమ్మ ఒక్కతే ఉంటుంది అనేసి. అది
అమ్మ దా, ఇదిగో ఇదిగో ఫస్ట్ వాళ్ళ పెట్టంగానే నెక్స్ట్ నీకే.
ఉండు.
ఓకే, నెక్స్ట్ నీకే, నెక్స్ట్ నీకే అమ్మ.
అదే అందుకని
ఓకేనా? సరే సరే. అరే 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 అరే, ఎక్కడ కాదు ఎక్కడ కాదు ఫుడ్. అమ్మ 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 మూడు వచ్చేది. పా ఇట్రా పద. ఆగి
పోయివా నువ్వు? నీ అమ్మ నన్ను అన్నతో నేలవమ్మ రైస్కిచ్చు మాకు నువ్వు.
ఈరోజు ఏందో పిల్లలందరూ బయటకు వచ్చి ఆటలాడుతున్నారు.
బొత్తులోకి ఎందుకు తిరుగుతున్నారు చెప్పు?
మీకు అసలు ఏం పని అటు పోవటానికి?
బోర్డు చూడు ఎలా పూసుకున్నారో. అందగత్తలు మీరు బోర్డు పూసుకొని ఇలా తయారవుతున్నారు.
ఏడు పిల్లలు ఉన్నాయి.
ఉన్నారు ఉన్నారు.
అమ్మా
మేము అందగత్తలు బురదలు పూసుకున్నా కూడా మేము అందంగానే కనిపిస్తూ అంటున్నారు పిల్లలు.
అదొక్కతే మమ్మీ అసలు ఎంత గట్టిగా అరిచిందో మమ్మీ, భయం వేసింది.
అవును, అప్పుడే నేను కూడా కంగు తిన్నా. ఇంకా అసలు పొద్దు అనిపించింది నాకైతే, భయం వేసేసి. అమ్మ ఇస్రాకు తేలేదా? అమ్మ తిన్నదా?
ఏంది ఆట ఆడుతున్నావు?
అమ్మ నేను అందగత్తలు అలాగా ఆట ఆడుతున్నావు, మరి ఆపరేషన్ తీసుకెళ్ళు కదా మా అమ్మోళ్ళే అంటది.
మీకు చెప్పారు కొంతమంది ఇలా పప్పి ఉందని, వేరే వాళ్ళకి ఇచ్చాయని చెప్పారు. అది అందుకే డౌట్ వచ్చింది.
ల్యాబ్ 2 years
అదే
పప్పీ కాదు.
పెద్దదానే చెప్పేది వాళ్ళు కూడా నాకు, అందుకనే డౌట్.
సరే నెక్స్ట్ ఏమని కూడా పంపిద్దాం, ఎంత టైం ఉంది నాకు. ఇది దమ్మా
ఇప్పుడు రాలేదేమో.
రెండు బెల్ట్లు అక్కడ బాగొట్టారు వాళ్ళు, ఇప్పుడు తీసుకెళ్ళాలి మళ్ళీ బెల్ట్ వేసే కదా నేను.
అవును అవును.
తల్లికి ఒక్కదానికి ఉంటే తల్లి కాడ కూడా లేకపోతే చెప్పారు కదా.
రెండు బెల్ట్లు కదా పోగొట్టినవి అవి.
రెండు బాగొట్టారు వాళ్ళు.
ఇప్పుడు ఇచ్చాంగా మళ్ళీ వాళ్ళకి.
ఇచ్చి రెండు బెల్ట్లు.
ఇచ్చా, ఒకటేమో బెల్ట్ వేసాము, ఇంకోటి ఇచ్చాను.
ఏది తల్లి ఓకమ్మా రాలేదు, ఇంక లేచి రాలేదు, చూస్తున్నారు ఆలోచిస్తున్నారు వాళ్ళు.
ఎటు వెళ్ళిందో. అప్పుడు పిలుద్దాం వాటిని.
అదే అందుకని.
ఇదిగో ఇదిగో నీకు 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 మీ ముగ్గురి పెడతా, ఆగండి. నెక్స్ట్ ఈ పిల్ల తల్లిని పంపించాలి మమ్మీ.
అవునవును అమ్మ ఇంకో ఈ అందగత్తను కూడా పంపించాలి.
షబ్బా వచ్చి ముద్దు అమ్మా. ఏ ఏం చేస్తున్నావు అబ్బా?
సరే సరే సరే. అబ్బా
ఏ ఏ ఏ
అసలే టొక్క ఊడిపోయింది.
సరే మీరు తినండి, మీ ముగ్గురు తినండి. వాళ్ళ ముగ్గురికి అటు పెట్టాము. అమ్మా ఇట్రా, ఏ నువ్వు ఇట్రా మమ్మీ, ఇక్కడ కాదు మమ్మీ.
నేను పట్టుకోవాలంట ఆమెకి నైస్గా.
ఆహా, పిల్ల పట్టుకుంటేనే తినిద్ది, ప్లేట్ కింద పడేస్తుంది తినిద్ది.
తిన్నది అలాగా. పిల్లకి నచ్చదు కూడా. పిల్ల నా కోసమే పుట్టింది అందగత్త. మరి మా అమ్మ ఒక్కతే ఉంది, మా అమ్మతో నేను ఆడుకుంటా ఉండాలి అని చెప్పేసేసి నా కోసం పుట్టి పెరిగిందంట, ఎత్తయిందంట.
హడి ఎవరు మరి? హనీ హనీ.
అనమ్మ కూడా నా కోసమే పుట్టింది. వీళ్ళందరూ నా కోసమే పుట్టారు, అమ్మ ఒక్కతే ఉంటుంది అనేసి. అది సగంలానే ఉంటుంది.
పిల్లలు కూడా వచ్చేసి
ఆగు పుట్టి, నువ్వు అన్న తిన్నావు కానీ నువ్వు పిల్లవా, చిన్న పిల్లవా?
మళ్ళీ వచ్చి ముద్దులు ఆడుతుందా? డైట్ వస్తుంది. వీళ్ళు గబగబా తినేస్తారు. అమ్మ దా, ఇదిగో ఇదిగో ఫస్ట్ వాళ్ళ పెట్టంగానే నెక్స్ట్ నీకే, ఓకే?
ఉండు ఉండు. అదే అందుకని.
నెక్స్ట్ నీకే, నెక్స్ట్ నీకే అమ్మ, ఓకేనా? సరే సరే సరే, ఆగు ఆగు ఆగు. ఇదిగో నీ పిల్లలు ఆడికి వెళ్ళారు? నీ పిల్లలు ఎక్కడ లేదుగా, పిలు, వెళ్ళి పిల్లల్ని పిలు, వెళ్దాం. సరే అమ్మ. ఇదిగో ఇదే ఆటలు ఏమనంటే ముద్దుల ఆట. ఇదిగో ఇల్లేంది ఎంతమంది వచ్చారు రోజు ఒకేసారి?
దమ్మా అందగత్త.
ఏడుగురు వచ్చేసారుగా.
పిల్లల కాడికి వెళ్ళిపోదు మనం.
పా పిల్లల దగ్గరికి వెళ్దాం పా. ఇక్కడ పెట్టావుగా, వీళ్ళిద్దరు తింటున్నారులే. పిల్ల అటు ఇటు వెళ్ళిపోతున్నారు పిల్లవాళ్ళు వాటిని.
ఆ ప్లేట్లు మళ్ళీ తీసుకెళ్దాం.
మళ్ళీ వచ్చి తీసుకెళ్దాం అమ్మ. పా ఇదిగో పా, ఇదిగో పా పా. అరే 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 అరే, ఎక్కడ కాదు ఎక్కడ కాదు ఫుడ్. అమ్మ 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 మూడు వచ్చేసారు. పా ఇట్రా పద.
వీడియో తీసింది.
ఆగి నువ్వు పిలువు మమ్మీ, పిలు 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 పిలు. చూడు బ్లాక్ ఎలా వస్తుంది, ఇదిగో వైట్ కదా.
అందరూ వెలిగిపోతున్నారు కదమ్మా పక్కన తల్లులు. అందం వేసుకొని పుట్టారండి ఎంత అందంగా పిల్లలు. అందగత్తలో ఎంత అందంగా పుట్టారేమే. వైటమ్మ వైటమ్మ ఏంద్ర ఇంకా అందంగా వెళ్ళిపోతా. అమ్మో బ్లాక్ అమ్మ అందగత్తమ్మో, మళ్ళీ పిల్ల ఫీల్ అయింది.
లేత ఊరుకోదు అసలు, మొహం ఎంత లావు పెట్టింది.
ఒప్పుకోను కూడా ఒప్పుకోదు. అలివి కూర్చుంటది ఇప్పుడు, అన్నం కూడా తినదు.
అలా ఆడ కాలువ కిందకి వెళ్ళిపోతున్నారు మమ్మీ, ఈడ ఉండట్లా.
కాలుకుంది అందుకెళ్ళిపోయావా నువ్వు? నీ అమ్మ నన్ను అన్న తినేలావమ్మా, రైస్కిచ్చు మాకు నువ్వు. దా దుడ్లు
బ్లాక్ ఏమా డేరు మమ్మీ, మామూలు డేరు కదా అసలు బ్లాక్.
దమ్మా ఎవరు అరుస్తున్నారా? ఇట్రా చిన్నపిల్ల.
బుడ్డి దా ఇట్రా, ఇట్రా బుడ్డి ఇట్రా.
అందుకే తెలిపెట్టున్నానా?
సరే దా ఇట్రా, నువ్వు ఒక్కదాన్ని తినాడా తిను. అందరూ వచ్చారుగా.
అందరూ వచ్చారు. ఈ బుడ్డిదానికి కదా.
భలే ఉంది.
నాకుంది. ఈ బుడ్డిదేనా? ఇదే బొద్దుకుంటుంది.
ఇదే రాలమ్మ తల్లి కూతురు.
ఆ ప్లేట్ కూడా లేవా?
చిన్నవి లేవు అసలు ఏవి పెద్దయే. ఏంది మమ్మీ వర్షం స్టార్ట్ అవుతుంది మళ్ళీ?
వీళ్ళిద్దరే ఉన్నారు.
ఇప్పుడు దాకా వాతావరణం బాగానే ఉంది, మళ్ళీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అవుతుంది.
విజిలే. దా, ఎక్కడ తిను? ఏది? తల్లే వస్తుంది.
రాలేదు ఏందో.
దమ్మా.
ఈరోజు ఏందో పిల్లలందరూ బయటకు వచ్చి ఆటలాడుతున్నారు.
ఆ దారి ఉండి ఉంటుంది అట్లోంచి
కాదు, ఇదిగో గేట్ తీసి ఉందిగా. ఈరోజు గేట్ తీసి ఉంది కదా, తల్లితో పాటు బయటకు వచ్చినాయి.
దమ్మా ఆమెకు పెట్టు అందుకట్టు.
ఇదిగో అమ్మా, నువ్వేమో ఎలా భయపడితే కష్టం. దా ఇట్రా. తల్లి వచ్చేసింది. నువ్వు ఇంతే వెనక్కి వెళ్ళిపో, నువ్వు రామ్మా. పా మనం వెళ్ళిపోదాం. పాలు పోసావుగా, అన్నం అను పాలు, వెళ్ళిపోదాం పా మమ్మీ. ప్లేట్లు మళ్ళీ తీసుకుందాం రిటర్న్లో గుచ్చి.
పెడిగ్రీ కూడా చేద్దాం, మళ్ళీ వచ్చేద్దాం.
ఆ డబ్బాకి వెళ్ళకి వదిలేసావా?
మళ్ళీ వచ్చి తీసుకుందాం.
అందరూ వచ్చారుగా. బెల్ట్లు భలే మెరుతున్నాయి మమ్మీ.
ప్లేట్లు అప్పటి నుంచి చాలు.
బాయ్ ఆగు.
దా, ఇక నువ్వు వచ్చాక బెల్ట్ వేయించుకోలేదు.
ఇదిగో, ఈ బుడ్డిది 2 రోజుల తర్వాత మమ్మీ వచ్చింది. ఇది బుడ్డిది 2 రోజుల తర్వాత వచ్చింది. ఇది బుడ్డిది.
బుడ్డిది అప్పుడప్పుడు వస్తుంది.
ఎక్కడికి వెళ్తుంది?
బెల్ట్ వేసి.
ఆహా, ఎక్కడికి వెళ్తుందేమో బుడ్డిది, నాకు అర్థం కావట్లే అసలు. వస్తున్నా నాకు.
కూడా ఆపరేషన్ చేయించాలి.
ఇక్కడ పాలు అయిపోయినాయి, మళ్ళీ ఆడికి వెళ్ళినాం. ఇందాక డబ్బా ఉండాలిగా, డబ్బా ఇటు ఎత్తుకెళ్ళిపోయింది. అదిగో ఆడుకుంటున్నారు వెళ్ళి.
ఆ ప్లేట్ తీసుకో.
మా బ్లాక్ అమ్మ తాగావా? వీడికి అక్కడ పెట్టా, వీడి తినట్లే వెళ్ళి. ఇక్కడ వాషింగ్.